హాయ్ అండి, welcome back to our channel Mom Recipes and Talks. ఈ వీడియో వచ్చేసి నేను లాస్ట్ వీడియోలో చెప్పాను కదండి, అంటే saptasanivaravratam గురించి మొత్తం ఆరు వారాలు ఎలా జరుపుకున్నాను అనేసి షేర్ చేశాను. ఇంక ఇది వచ్చేసి సెవెంత్ వీక్ అన్నమాట, అంటే ఏడో వారం అన్నమాట. అంటే ఏడో వారం కొద్దిగా స్పెషల్గా చేస్తాం కాబట్టి ఆ రోజు ఇలా సపరేట్గా మీతో స్పెషల్గా వీడియో షేర్ చేస్తున్నాను అన్నమాట. ఇక్కడ వచ్చేసి మార్నింగే, అంటే అంతకు ముందు రోజు నేను ఏమేమి ప్రిపేర్ చేసుకున్నాను అవన్నీ మొత్తం నేను లాస్ట్ వీడియోలో మీతో షేర్ చేశాను. ఇది వచ్చేసి మార్నింగ్ అన్నమాట. మార్నింగ్ ఇలా అంటే ముందు రోజే మనం ఇంటి ముందర పేడది వేసి అలికేసాం కాబట్టి ఇంటి ముందర కొద్దిగా అలా నీళ్ళు చల్లుకొని చిన్న ముగ్గది పెట్టుకున్నాము. ఇంకా అయితే పూర్తిగా తెల్లవారని కూడా లేదు, ఇంకా ఒక ఫైవ్ ఫార్టీ సిక్స్ లోపలే అవుతుంది టైం, సిక్స్ కూడా అవ్వలేదన్నమాట. ఇక్కడ మొత్తం పనులన్నీ అయిపోయాయి, ఇల్లంతా కూడా క్లీన్ అయిపోయింది, బయట చేయాల్సిన పనులన్నీ కంప్లీట్ అయిపోయాయి అన్నమాట. ఇంకా మెయిన్ ఈరోజు వచ్చేసి నైవేద్యాలు కొన్ని ఎక్కువ చేయాలనుకుంటున్నాను కాబట్టి కొద్దిగా మార్నింగే స్టార్ట్ చేశారన్నమాట. ఇంకా ఇక్కడ ఇంకా పూజ కూడా చేయలేదులేండి, ముందు రోజు మనం పెట్టుంటాం కదా దీపము, అదే వెలుగుతుందన్నమాట. కామాక్షమ్మ దీపం వెలుగుతుంది, అలానే మట్టి దీపం రెండు వెలుగుతున్నాయి అన్నమాట. ఇంకా ఈరోజు పూజకు కావాల్సిన పువ్వులు కానీ అవన్నీ నేను ముందు రోజే అన్నీ రెడీ చేసుకున్నాను. అవన్నీ నేను మీతో ఆల్రెడీ లాస్ట్ వీడియోలో షేర్ చేశాను కదా. ఈరోజు లాస్ట్ వీక్ కాబట్టి కొన్ని నైవేద్యాలు అవి ఎక్కువ చేయాలనుకుంటున్నాను. అంటే మామూలుగా ప్రతి వారం వచ్చేసి ఒక స్వీట్ చేసి అన్నము, పప్పు, లేదంటే సాంబారు, కొద్దిగా లెమన్ రైస్, ఒక ఫ్రై, అప్పలం అలా చేసి పెట్టేస్తాను. బట్ ఈరోజు సెవెంత్ వీక్ కాబట్టి కొంచెం అన్నీ ఓపికగా చేసుకుందాము, దేవుడికి నైవేద్యం అన్నీ పెట్టుకుందాం అనేసి ఇక్కడ మార్నింగే అన్నీ చే లేసి స్టార్ట్ చేశాను అనమాట. ఇంకా ముందు రోజు అన్నీ రెడీ చేసుకున్నాం కాబట్టి మనకు హడావిడి ఏమి ఉండదండి. ఇక్కడ అంటే ఇంకా మా మేడ వచ్చేసరికి లేట్ అవుతుంది కాబట్టి నాకు ఏమేమి కావాలంటే కుక్కర్స్ కానీ కొన్ని పాత్రలు అవి కావాలి కదా, అవన్నీ ఇంకా ముందు రోజే కడిగి పెట్టుకున్నాను. ఏమేమి వండాలనేసి ఒక ఒక ఐడియా ఉంది కాబట్టి వాటికి ఏమేమి కావాలని ముందు రోజు తెచ్చి పెట్టుకొని ఇంక అన్నీ రెడీ చేసుకున్నాం అనమాట. ఇంక ఇక్కడ స్టవ్ మీద నీళ్ళు వచ్చేసి మేము గీజర్ వచ్చి గీజర్ వాటర్ వచ్చేసి తల స్నానం చేయమండి, హెయిర్ ఎక్కువగా పోతుందన్నమాట. అది ఎందుకో మాకు సెట్ అవ్వదు, అందుకని ఓన్లీ గీజర్ వాటర్ అయితే మామూలుగా ఒళ్ళు స్నానం చేస్తాం కదా దానికి మాత్రం వాడతాము. తల స్నానం అయితే మా ఇంట్లో అందరూ స్టవ్ మీద పెట్టుకుంటాం అనమాట. ఇంక నా స్నానం అయిపోయింది, ఇంకా మా బాబుకి అన్నమాట. ఇంక ఇక్కడ అదే నీళ్ళు కాగుతున్నాయి, ఇంకా ఎవరికైనా డౌట్ వస్తుంది కదా ఎందుకు నీళ్ళు కాంచుతున్నాను, సో అందుకని నేను ఇక్కడ మీతో ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఇక్కడ మొత్తం ఇంక అన్ని పనులు అయిపోయిన తర్వాత ఇంకా నేను నైవేద్యాలు ఏమేమి వండాను ఇక్కడ చూపిస్తున్నాను, కానీ ఎలా చేసామో అంతా నేనేం మొత్తం కొంచెం హడావిడి ఎక్కువ ఉంటుంది కదండి ఆ రోజు, అందుకని ఏం అంతా ఏం షూట్ చేయలేదు. మొత్తం అంతా వంట అయిపోయిన తర్వాత నేను ఇక్కడ మీతో షేర్ చేస్తున్నాను. మామూలుగా లెమన్ రైస్ చేశాను, తర్వాత ఆలూ ఫ్రై చేశాను, తర్వాత రసం చేశాను, బీరకాయ పప్పు చేశాను, తర్వాత అలసందల వడ, అంటే అమ్మ వచ్చిందని చెప్పాను కదండి, అమ్మ చేసింది అన్నమాట అలసందల వడ, అది చేసాం. తర్వాత నేను కొద్దిగా పాయసం చేశాను. ప్రతి వారం పాయసం పెడుతున్నాం కదా, ఈ ఈ వారం కూడా పెడదామని కొద్దిగా పాయసం చేశాను. తర్వాత పప్పు చేస్తాం కదండి, అందులోనే కొద్దిగా రసం తీసాను, తర్వాత టమోటా రసం కూడా చేశాను. ఇంక ఇది వచ్చేసి బీరకాయ పప్పు అన్నమాట. అంటే ప్రతి వారం ఏదో ఒక పప్పు కానీ సాంబార్ కానీ అలా పెట్టేవాళ్ళం. ఇంక ఈరోజు అయితే పప్పు చేశాను.
తర్వాత బొబ్బట్లు, బొబ్బట్లు చేశాను అనమాట స్పెషల్గా అంతే. ఇంక ఇవి వచ్చేసి మనకి ఇంటి పక్కన వాళ్ళు చెట్లో ఉన్నాయని తెచ్చిచ్చారనమాట దానిమ్మకాయలు. సరే పూజలో పెడదామనేసి అవి కూడా అలా పెట్టారనమాట. వంట అంతా అయిపోయిన తర్వాత లాస్ట్లో ఇంకా ఈ బొబ్బట్లు అవి చేసామన్నమాట. ఇది కొంచెం ఎక్కువ టైం పడుతుంది కదండి అనేసి ఇంక ఇవి చేసాం. తర్వాత అప్పలం అంతే అనమాట. ఇంక ఇవన్నీ చేసి మెయిన్ వచ్చేసి నైవేద్యాలు చేసుకోవడానికి టైం సరిపోయింది. ఇంక ఇవన్నీ రెడీ చేసి ఆ తర్వాత ఇంకా ఫస్ట్ ఎటు దీపాలు వెలుగుతున్నాయి కాబట్టి తర్వాత మళ్ళీ ఇంకా నిన్న పెట్టింటాం కదా ఆ పువ్వులన్నీ తీసేసి ఫస్ట్ అయితే దేవుడి దగ్గర అయితే దీపం అది పెట్టేసి మనం మామూలుగా పీఠం అంతా కింద పెట్టుకొని వ్రతం చేసుకుంటాం. మళ్ళీ మామూలుగా మనం డైలీ నిత్య పూజ చేస్తాం కదా, అక్కడ వచ్చేసి పూజ చేసామన్నమాట. ఇంకా ఈరోజు మాత్రం లాస్ట్ వీక్ కాబట్టి తెలిసిన వాళ్ళని పిలిచామండి భోజనానికి. వాళ్ళు వస్తామన్నారు. నేను ఆల్రెడీ లాస్ట్ వీడియోలో చెప్పాను కదండి, మనం అందరినీ ప్రతి వారం ఎవరినో ఒకరిని పిలిచి పెట్టాలని ఉంటుంది కాబట్టి మనకు ఉంటుంది. కానీ మనం పిలిచిన వాళ్ళకి ఆ రోజు ఏదో వాళ్ళకి ఏదైనా వర్క్ ఉండడం వలనో, లేదంటే ఏదైనా రీజన్స్ వలనో రా రాలేకపోవడమో, లేదంటే మనం ఒకవేళ మధ్యాహ్నం లంచ్కి రాండి అని చెప్పామనుకోండి, వాళ్ళు ఏ ఈవినింగ్కి రావడమో అలా కొంచెం అవుతుందన్నమాట. అందుకని నేను ఈసారి మాత్రం మోస్ట్ ఆఫ్ the times ప్రతి వారము ఆవుకు పెట్టేశానండి. ఒక వారం ఏమో అలా పెట్టాను అంతేగాని ఎవరినో పిలిచి ప్రతి వారం ఆవుకు పెట్టేశాను. తర్వాత ఎదురింటి వాళ్ళు ఉన్నారు కదా మనకు, వాళ్ళు ఎవరికో ఒకరికో లేదంటే మా మేడి వాళ్ళు ఉంటారు, వాళ్ళకి ఇచ్చి పంపించేస్తాను అనమాట. ఆవుకైతే ప్రతి వారం పెట్టేశాను. బట్ ఈ వారం మాత్రము వేరే ఒక జంటను పిలిచాను అనమాట, తెలిసిన అన్న వాళ్ళని. అంటే మామూలుగా మనకి ఈ వ్రతంలో భార్యాభర్తకు భోజనం పెడితే చాలా మంచిదని చెప్తారు. నేను లాస్ట్ ఇయర్ అలానే చేద్దామని పిలిచాను, కానీ ఒక వారం కూడా రాలేదంటే అన్న వాళ్ళు రారనమాట. వాళ్ళ వైఫ్లు మాత్రం పంపిస్తారు, వాళ్ళ వైఫుల్ని వాళ్ళ పిల్లల్ని. అంటే మగవాళ్ళకి ఎన్నో పనులు ఉంటాయి కదండి, మనం వాళ్ళని ఏమనలేము. అందుకని last last week last year అయితే లాస్ట్ ఇయర్ చేసినప్పుడు చాలా ట్రై చేశాను, కానీ జంటలకే పెట్టాలి ఏడు వారాలు అనేసి అవ్వలేదన్నమాట. బట్ ఈ వారం ఈ ఈ ఇయర్ కూడా ప్రతి వారం నేను అతిథులు అనుకోకుండా ఆవుకు పెట్టేశాను. ఇంక ఇక్కడ వచ్చి నేను అంటే మేము ఏమేమి ప్రిపేర్ చేసామని చూపిస్తూ ఇక్కడ మాట్లాడుతున్నానండి. వీడియోకి నేను మాట్లాడడానికి సంబంధం లేదనుకోకండి, అది అలసంద వడ చేసామన్నాం కదా, అది కూడా షేర్ చేస్తున్నాను మీతో. బట్ ఈ వారం మాత్రం మనకి మంచి జంట వచ్చారనమాట. వాళ్ళకు కూడా చాలా దైవభక్తి అండి. అది కాకుండా ఆ రోజు వాళ్ళు మామూలుగా ఉపవాసం ఉంటారంట. బట్ ఆ రోజు మనం పూజకు పిలిచామనేసి మన ఇంట్లోనే ఉపవాసం అది తీర్చుకున్నారు. నాకు అది ఇంకా చాలా హ్యాపీ అనిపించింది. ఇంకా అన్న వాళ్ళు వస్తూ వస్తూ ఈ పూలు అవి తెచ్చారనమాట. ఆ ఎల్లో ఫ్లవర్స్, చెండు మల్లె పూలు, చామంతి పూలు. ఇంక ఇవి వచ్చేసి ఆ రోజు ఎన్ని పువ్వులు వచ్చాయండి మన ఇంటికైతే. అసలు నేను మామూలుగా మన మొక్కల్లో ఉంటాయి కదా బయట మందారం పూలు, అవి అవి కోసుకొచ్చాను. అలానే అమ్మ తీసుకొచ్చింది కదా బెంగళూరు నుంచి, అది కూడా మీతో షేర్ చేశాను కదా. మల్లె పువ్వులు అవంతా, నాటు రోజాలు అవంతా అవి ఉండినాయి. పువ్వులు మన దగ్గర చాలా ఉన్నాయి అన్నమాట. బట్ ఆ రోజు ఇంకా అమ్మ ఎందుకు మామిడాకులకి వెళ్ళిందన్నమాట. మామిడాకులు అరిటాకులు తీసుకొస్తాం, ఇంటి పక్కనే ఉంటుంది. వెళ్తే ఇంక వాళ్ళ చెట్టు నిండా పువ్వులు ఉండినాయంట, కోసుకెళ్ళండి అక్క అన్నారు. ఎన్ని పువ్వులు అయితే అసలు నాకు భలే హ్యాపీ అనిపించింది. నాకు మామూలుగా ఇలా మందారం పూలతో కానీ గన్నేరు పూలతో కానీ పూజ చేయడం అంటే చాలా ఇష్టం అండి, భలే ఉంటుంది. ఆ మన మనకి వచ్చాయి కొన్ని పూలు కానీ బట్ ఇన్ని లేవు. ఆ రోజు మాత్రం ఎన్ని పువ్వులు. ఇంకా అవన్నీ చూసరికి వంట అంతా అయిపోయింది. ఫస్ట్ మళ్ళీ ఇల్లు అంతా ఒకసారి నీట్గా క్లీన్ చేసేసి ఇంక ఈ హారాలంతా కూడా అమ్మే కట్టిందన్నమాట. బెంగళూరు నుంచి తెచ్చిన్నాం, ఇంట్లో కొన్ని పువ్వులు ఉన్నాయి, వాటన్నిటితో హారాలు కట్టి బయట ద్వారానికి, ఇలా దేవుడి రూమ్కి ద్వారానికి, తర్వాత కృష్ణునికి ఇందాక చూసారు కదా అన్నీ వేసాం. మందారం పువ్వులు అయితే దాదాపు ఒక ముప్పై పైనే ఉండిన్నాయి. ఇంక అసలు ఫస్ట్ ఇవన్నీ సర్దేసి బాగా అంటే దీ పూజ అయిపోయిందిలేండి, ఈ పూలంతా బాగా అలంకరిద్దామనేసి ఇంక అన్నీ అలా పెట్టామన్నమాట. ఇంక అన్నీ అయ్యేసరికి ఇల్లంతా కొంచెం మెస్సీ మెస్సీగా అయిపోతుంది కదండి. ఇంకా ఇల్లంతా కూడా నీట్ చేసేసి మళ్ళీ మనం పూజలో కనుక కూర్చుంటే బాగుంటుంది కదా. ఇంకా ఇవన్నీ చేసుకోవడానికి మనకు కొంచెం ఎక్కువ టైం పడుతుందన్నమాట. ఇంకా ఇందాక చెప్పాను కదా, పక్కన తెలిసిన వాళ్ళు అదే అమ్మ మామిడాకులకి వెళ్తే పువ్వులు, కొద్దిగా పుదీనా, తర్వాత దానిమ్మకాయలు, మందారం పువ్వులు, తర్వాత కొద్దిగా పుదీనా అన్నీ ఇచ్చి పంపించారన్నమాట. ఇంకా అంటే వడలు బొబ్బట్లు మాత్రం పూజకి అంటే వ్రతానికి అంటే దేవుడికి నైవేద్యానికి ఎన్ని కావాలో అన్నీ పెట్టేశాము. మళ్ళీ మిగిలినంత పక్కన పెట్టేసి కిచెన్ వచ్చి మొత్తం అంతా ఎలా ఉంది చూడండి, ఫుల్ మెస్సీ అయిపోయింది అనమాట. ఇంకా పూజలో కూర్చోవడానికంటే ముందరే మొత్తం అంతా క్లీన్ చేసేసాను అనమాట. నేను క్లీన్ చేసి మొత్తం అంతా ఒకసారి మా మేడితో అంతా క్లా తుడిపిచ్చేసి, అంటే అంతకు ముందు రోజే క్లీన్ చేసాం, మళ్ళీ ఇంకొకసారి మొత్తం అంతా చీపురుతో అంతా క్లీన్ చేయించేసి మళ్ళీ పూజ పూజ కూర్చున్నామన్నమాట. కృష్ణుని దగ్గర కూడా ఇలా మొత్తం మందారం పూలు, తులసి, తర్వాత అమ్మ ఇలా ఒక హారం కట్టింది. ఆ హారం అంతా అలంకరించి దీపం పెడితే ఎంత కలగా ఉన్నిందో అసలు. నాకు ఆ రోజు పువ్వులు అన్ని పువ్వులు ఇంటికి వచ్చేసరికి భలే పాజిటివ్గా అనిపించింది అనమాట. వెంకటేశ్వర స్వామి ఇన్ని పువ్వులు పంపించాడేమో పూజ చేసుకోమని అన్నట్లే అనిపించింది నాకు. ఒకటి కాదు, రెండు కాదు, ఎన్ని పువ్వులు అసలు. మందారం పువ్వులను ఒక మూడు నాలుగు రకాలు ఉన్నాయి. అది కాకుండా ఒక ముప్పై నలభై పూలు ఉన్నాయన్నమాట. తర్వాత అన్న వాళ్ళు భోజనానికి పిలిచామని చెప్పారు కదా, ఆ అన్న వాళ్ళు మార్నింగే వచ్చి ఇవి ఇచ్చేసి వెళ్ళారనమాట. ఇంక అసలు నాకు ఎన్ని అలంకరించినా కూడా త్రు అసలు ఏమంటారు, ఇంకా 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 అలంకరిద్దాం, ఇంకా మిగిలిపోతూనే ఉన్నాయన్నమాట పూలు. ఇక్కడ చూడండి మొత్తం చిన్న చిన్న విగ్రహాలకు కూడా చాలా జాగ్రత్తగా పెట్టాను ఆ రోజు మందారం పూలు. మామూలుగా అయితే చిన్న చిన్న విగ్రహాలకు నిలవవు కదండి, కానీ మొత్తం అన్ని అలంకరణ చేశానన్నమాట. ఇంట్లో మొత్తం నైవేద్యాలు అయిపోయిన తర్వాత అంతా ఇల్లంతా ఒకసారి మళ్ళీ మొత్తం అంతా శుభ్రం చేసుకొని, అదే అంత మొత్తం అంతా మెస్సీ మెస్సీగా ఉంది కదా, అంతా క్లీన్ చేసి తర్వాత ఇలా మొత్తం పూజ చేసుకున్నాం అన్నమాట. నా దగ్గర చిన్నది శివలింగం ఉంటుందండి. ఆ లింగానికి మన ఇంటి దగ్గర తుమ్ము పూలు ఉంటాయన్నమాట. ఆ పూలతో ప్రతిరోజు పూజ చేస్తాను. అవి పెట్టి తర్వాత మనం డైలీ కలశం పెట్టుకుంటాం, అదే వీక్లీ వన్స్ కలశం పెడతాం కదండి. ఆ కలశానికి ఎన్ని పూలున్నా అన్ని పూలు అన్ని దేవుళ్ళకి అలంకరించి తర్వాత ఈ వెంకటేశ్వర స్వామి ఫోటో మనం ఇప్పుడు కింద పెట్టుకుంటాం వ్రతం చేసేటప్పుడు. అయినా కూడా అంతకు ముందరే స్వామివారికి కూడా తులసిమాల సమర్పించి ఇలా మొత్తం అంతా మామూలుగా నిత్య పూజ చేస్తాం కదా, అదైతే చేసేసాను. ఇక్కడ ఎన్ని మందార పూలు చూడండి అసలు ఎంత కలగా ఉందో. మనం మామూలుగా మార్కెట్ నుంచి తెచ్చి పె తెచ్చి పెడతాం కదా రోజా పూలు అవి ఇవి, వాటితో కూడా అంత కల రాదు. ఇంకెలానో ఇవి ఎల్లో ఫ్లవర్స్ ఎక్కువ ఉన్నాయి కదా, మొత్తం ఇలా డెకరేట్ చేస్తారనమాట. నాకు ఆ రోజు ఇవంతా అలంకరిస్తుంటే భలే మనసుకి తృప్తిగా అనిపించింది అనమాట. ఇంకా చేద్దాం ఇంకా చేద్దాం దేవుడికి అనేసి మొత్తం అంతా ఇలా అలంకరణ చేసిన తర్వాత మళ్ళీ తర్వాత కింద ఇలా పీఠం వేసుకొని నేను ఎలా పూజ చేసుకుంటాను నేను మీతో ఆల్రెడీ షేర్ చేశాను కదండి. ఇంకా మొత్తం స్వామివారికి అభిషేకం చేయడానికి చిన్నది వెంకటేశ్వర స్వామిది, లక్ష్మీదేవి విగ్రహము, తర్వాత వినాయకునికి పూజ చేసుకోవాలి కదా మనం ప్రథమ పూజ, దానికి అక్కడ మీరు తమలపాకు మీద చూస్తున్నారు కదా చిన్నది, అది కూడా వినాయకుని విగ్రహం అన్నీ పెట్టుకొని ఇలా ఏడు దీపాలు పిండి దీపాలు పెట్టుకొని ఇలా పూజ చేస్తున్నాను. నేను ఇంక ఇక్కడ కొప్పది పైకి కట్టుకున్నాను ఏమనుకోకుండా, అప్పటికే చాలా టైం అయిపోయింది నాకు ఇంట్లో నైవేద్యాలు చేయడానికి కానీ, మళ్ళీ తర్వాత ఇల్లు క్లీన్ చేయడానికి కానీ, తర్వాత ఈ పిండి దీపాలు, తర్వాత చింబిలుంటలు అమ్మ చేస్తుంది, మా బాబు చేస్తున్నాడు, నేను చేస్తున్నాను, మా వారు చేస్తున్నారు, అంతమంది చేస్తుంటే కూడా పనులు ఉంటాయి కదా మళ్ళీ దేవుని దగ్గర అన్ని పీఠం అంతా రెడీ చేసుకోవడానికి. అందుకని నాకు ఇంకా అవన్నీ రెడీ అయ్యేసరికి నాకు మళ్ళీ ఇంకా జడ అది వేసుకోవాలనిపించలేదు. జస్ట్ ఊరికి అలా కొప్పు కట్టేసాను అనమాట అనమాట పైకి. అది మరి తప్పుగా అనుకోకండి, పూజలు అలా కొప్పు కట్టుకొని కూర్చోవచ్చు అన్నట్లు అనుకోకండి. ఇంకా టైం అయిపోతుంది, ఇంక మరీ జడ అది ఇది అనుకుంటే లేట్ అయిపోతుందని అలా అన్నమాట. ఇక్కడ స్వామివారికి అభిషేకం అది చేశాను. ఎంత కలగా ఉంది చూడండి. మిగతా అన్ని వారాల కంటే కూడా అన్ని వారాలు బాగుంటుంది, ఆ రోజు మాత్రం నాకు ఎందుకో భలే అనిపించింది అనమాట. ఇంకా లోపల నేను కూర్చొని పూజ చేస్తున్నాను, ఇంక ఇటువైపు మా వారు, మా బాబు, అమ్మ ముగ్గురు కూర్చున్నారనమాట. అందరం పట్టం కదండి, దేవుని రూమ్ అది చిన్నగా ఉంటుంది. ఇంక అన్నీ పెట్టేసరికి ఇలా నిండిపోతుంది అనమాట. సో ఇంక అందరూ వాళ్ళు అక్కడి నుంచి వాళ్ళు ముక్కుంటున్నారు. ఇక్కడ నేను ఇంక దేవుడికి అభిషేకము, తర్వాత పిండి దీపాలతో స్వామివారికి హారతి ఇవ్వడం అవంతా చాలా అంటే చాలా బాగా చేసుకున్నాం. పూజ కూర్చోవడానికి ముందరే ఇంకా మనం అన్నీ రెడీ చేసుకున్నాం కాబట్టి తొందర ఏం లేకుండా ప్రశాంతంగా పూజ చేసుకోవచ్చు. ప్రతి వారం నైవేద్యాలు ఎన్ని చేసుకున్నా కొన్ని చేసుకుంటే కూడా చాలా ప్రశాంతంగా అయితే పూజ చేసుకుంటానండి నేను, హడావిడి ఏం లేకుండా. ఎంత టైం పట్టినా కూడా ఒక forty five minutes to one hour పట్టినా కూడా ఇంట్లో పనులన్నీ చేసి, ఒకవేళ మా బాబు కాలేజ్కి వెళ్ళే పని అయితే తనకి ఏదైనా చేసి ఇచ్చేసి నిదానంగానే చేసుకుంటానన్నమాట పూజ. వీలైనంత వరకు ఎర్లీ మార్నింగ్ చేసుకోవడానికి ట్రై చేస్తాను, కొద్దిగా టైమింగ్ అటు ఇటు అవుతుందిలేండి. ఇక్కడ అభిషేకం అంతా అయిపోయిన తర్వాత పూజ అంతా చేసుకొని నైవేద్యాలన్నీ పెట్టేసాం. పూజ జరుగుతుండగానే అన్న వాళ్ళు వచ్చారన్నమాట. నాకైతే అంటే పూజ జరిగేటప్పుడు వస్తే భలే హ్యాపీ కదండి. వాళ్ళకి అసలు చాలా దైవభక్తి అన్నమాట. ఎవ్రీడే టెంపుల్కి వెళ్తారు ఆ అన్నాను వాళ్ళ మిస్సెస్ ఇద్దరు కూడా. ఇంకా నాకు భలే ఆనందం అనిపించింది. వాళ్ళు కూడా వచ్చి పూజలో కూర్చున్నారు. ఇంక అంత పూజ అయిపోయిన తర్వాత ఫస్ట్ వాళ్ళకే మనం నైవేద్యం అది పెట్టి అతిథులకు పెట్టి, నా ఇన్ని లాస్ట్ ఇయర్ ఈ ఇయర్లో మొత్తం పూజలో నాకు ఈ వారం నాకు సంతృప్తి అనిపించింది అనమాట. కానీ ఒక జంటకు పెట్టాలంటారు కదా, పోన్లు ఇలాగన్నా అది మంచి జంటకు పెట్టాము, మంచి భక్తులకు పెట్టాము అనిపించింది అనమాట నాకు. ఇలా ఫస్ట్ అయితే మూడు పళ్ళాలు వేసారండి. తర్వాత ఒక పళ్ళెం దేవుడి దగ్గర పెట్టేసి ఇంకా మిగతా చెప్పాను కదా మనకు అది మన ఇంటికి అతిథులు వచ్చారనేసి వాళ్ళకి వడ్డించేసి ఇంకా అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్కరు తిన్నారన్నమాట. నేనైతే లాస్ట్లో తిన్నాను. అంతా అయిపోయిన తర్వాత ఇక్కడ పూజ అంతా అయిన తర్వాత ఎంత బాగుంది చూడండి. అంటే నేను లాస్ట్ వీడియోలో చెప్పాను కదా ఏమన్నా ఇంకా ఏమన్నా ఉంటే ఇందులో షేర్ చేస్తానని. ఆల్మోస్ట్ అన్నీ నేను ఎలా చేసుకుంటే అన్నీ చెప్పే చెప్పానని అనుకుంటున్నాను. ఇంకేదైనా ఒకటి రెండు ఏదైనా మిస్టేక్స్ ఉంటే మరోలా అనుకోకండి. దేవుడు కూడా అదే నా పూజలేని తప్పులుంటే నన్ను మన్నించి తండ్రి, నిన్ను ఇలాగే జీవితాంతం పూజించుకుని భాగ్యాన్ని ప్రసాదించి తండ్రి అని మనస్ఫూర్తిగా దేవుడికి మొక్కుకొని ఇంత భాగ్యాన్ని నాకు ప్రసాదించినందుకు దేవుడికి ఎన్ని వేల నమస్కారాలు చెప్పుకున్నా తక్కువే అనిపించిందండి. ఇది వచ్చేసి సాయంత్రం అన్నమాట. మళ్ళీ ఒకసారి స్వామికి పూజ అది చేసుకొని కొన్ని అష్టోత్తరాలు అవి ఇవి చదువుకొని ఇక్కడైతే చాలా మనస్ఫూర్తిగా వేడుకున్నానండి నేను. అసలు నేను ఏడు వారాలు కంప్లీట్ అయిపోయేందుకు ఎన్నో అనుమానాలు, ఏదన్నా ఆటంకం వస్తుందేమో, చేయలేకపోతామేమో, అంత అదృష్టం నాకుందో లేదో, అట్లా ఎన్నో భయాలన్నమాట. వాటన్నిటిని దాటుకొని నేను ఏడు వారాలు దేవుడి దయ వల్ల పూజ చేసుకున్నానంటే అది ఒక వెంకటేశ్వర స్వామి దయ ఉంది కాబట్టి అనుకున్నానండి. మనస్ఫూర్తిగా మొక్కున్నాను. ఎన్ని వేల నమస్కారాలు చెప్పుకున్నా తక్కువే అనిపించింది నాకు. ఇలాగే నా ఊపిరినంత వరకు నేను పూజించుకున్న భాగ్యాన్ని నాకు ప్రసాదించు తండ్రి అని మనస్ఫూర్తిగా దేవుడికి ఇలా ప్రార్థించుకొని నా సప్త శనివార వ్రతాన్ని అయితే కంప్లీట్ చేశానండి. అంటే నాకు స్టార్టింగ్ నుంచి పూజలు అంటే కొంచెం భయం అన్నమాట. ఏదన్నా ఆటంకాలు వస్తాయేమో, మనం ఏదైనా తెలిసో తెలియక ఏదైనా తప్పులు చేస్తామేమో, అంత చేయగలిగేంత శక్తి నాకుందో లేదో, అలాంటి ప్రతీది క్షణం నాకు పూజ ఎంత భక్తిగా చేస్తాను అంతే భయంగా చేస్తానండి. ఎక్కడైనా తెలుసో తెలియకో మన ఏమంటారు పొరపాట్లు కానీ దోషాలు కానీ జరుగుతాయేమో జరుగుతాయేమో అని భయపడుతూ చేస్తానన్నమాట. కానీ ఆ రోజు ఏడవ వారం మాత్రం పూజ అంతా అయిన తర్వాత అసలు నాకు ఆ రోజు ఆనందం అంతా ఇంత కాదన్నమాట. అసలు కడుపు నిండిపోయింది నాకు అంత. ఆ రోజు మన ఇంటికి అతిథులు రావడం కానీ, వాళ్ళు పూజలో కూర్చోవడం కానీ, ప్రతిదీ నాకు ఆ రోజు చాలా సంతోషాన్ని ఇచ్చిందండి. ఈ ఏడు వారాల పూజలో కూడా నాకు తెలుసో తెలియక ఏదైనా పొరపాట్లు జరుగుంటాయి ఖచ్చితంగా. అందుకు ఆ దేవుడికి ఒక నమస్కారం చెప్పుకుని నా తప్పులు ఏమన్నా ఉంటే క్షమించు తండ్రి అని మనస్ఫూర్తిగా మొక్కుకొని ఈ ఈ సప్తశని వ్రతాన్ని అయితే ఈ ఇయర్ ఇలా చేసుకున్నాను. ఈ సప్తశనివార వ్రతం నేను ఎలా చేసుకున్నాను అనేసి నేను లాస్ట్ వీడియోలో ఈ వీడియోలో దాదాపు అన్ని పాయింట్స్ నేను మీతో షేర్ చేశానని అనుకుంటున్నానండి. ఒకటో రెండో మిస్ అయింటే ఏమనుకోకండి. ఆ దేవదేవుని ఆశీస్సులు సదా మీపై కూడా మెండుగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నానండి. మళ్ళీ ఒక మంచి వీడియోతో కలుసుకుందాం. అంతవరకు బాయ్.